మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు నియోజకవర్గాల్లో పట్టు ఉన్న నాయకుడు వై. ధరణీధర్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి. భీమారెడ్డి అన్నారు. వైఎస్ఆర్సీపీ నేత వై. ధరణిరెడ్డి అన్న జన్మదిన వేడుకలను పురస్కరించుకొని వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షులు మరియు సర్పంచ్ తెల్లబండ భీమయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన కేక్ కటింగ్ కార్యక్రమానికి జి. భీమారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రాఘవేంద్ర సర్కిల్లోని రాఘవేంద్ర స్వామి విగ్రహాలకు, దుర్గామాత, గణపతి విగ్రహాలకు పూలమాలలు వేసి నమస్కరించారు. కృష్ణస్వామి నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం జంగం జగదీష్ స్వామి సోదరుడు జంగం వీరస్వామి ఏర్పాట్లు చేసిన అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి. భీమారెడ్డి మాట్లాడుతూ గ్రామ దేవత మంచాలమ్మ, శ్రీ రాఘవేంద్ర స్వామి, కోస్గి ఎల్లమ్మ, తారాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వై. ధరణీధర్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అంతేకాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నామని ఆయనను కోరితే వారిని ఆదుకోవడంలో వై. ధరణీధర్ రెడ్డి ఆపన్న హస్తంగా నిలవడం గొప్ప విషయమన్నారు. భవిష్యత్తులో మా సోదరుడు ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి అన్న తరహాలో 4 నియోజకవర్గాల్లో ఎక్కడో ఒక చోట వై. ధరణీధర్ రెడ్డికి అవకాశం కల్పిస్తే విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అంతకుముందు మంత్రాలయం గ్రామంలో వెలిసిన దేవతామూర్తులకు వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షులు సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య ఆధ్వర్యంలో నారికేలాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జి. భీమారెడ్డి, తెల్లబండ్ల భీమయ్యకు నాయకులు రాంపోగు సల్మన్ ఆనంద్ పూలమాలలు వేసి శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పులికుక్క రాఘవేంద్ర, ఉప సర్పంచ్ హోటల్ పరమేష్, వీరనాగప్ప, సభ్యులు వెంకటేష్ శెట్టి, మాజీ వ్యవసాయ సలహా మండలి సభ్యులు మల్లికార్జున, జనార్దన్ రెడ్డి, వడ్డీ నారాయణ, శివకుమార్, బూదూరు జక్కయ్య, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా రాంపురం పులిబిడ్డ ధన్యరెడ్డి గారికి మొదటిగా మంత్రాలయం నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు నియోజకవర్గంలోని మండలాలైతేమి, గ్రామాలైతేమి ఆయన జన్మదినాన్ని బాగా గ్రాండ్గా చేసుకుంటున్నారు. ఎందుకంటే సమాజ సేవలో ముందుండే వ్యక్తి మా ధన్యరెడ్డి గారని అందరికీ జనాలకు తెలుసు. కాబట్టి ఈరోజు పండుగ వాతావరణంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది.
ఎవరైనా సరే, రాత్రి వేళైనా సరే, పగలైనా సరే, ఎప్పుడైనా సరే ఏదైనా ఆపద ఉంది, పిల్లల్ని చదివించుకోవాలా అని ఒక్క ఫోన్ కాల్ చేస్తే సాయం చేసే వ్యక్తి ఈరోజు రాంపురం ముద్దుబిడ్డ మా ధరణిరెడ్డి గారని అందరికీ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. చాలామంది ఇక్కడికి ఇంత విశేషంగా జనాలు ఎందుకు వచ్చారంటే ఆయనతో అన్ని రకాల సాయం పొంది అభిమానము, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబమే రాజకీయ కుటుంబం. అలాంటి వ్యక్తి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నాడంటే మన ప్రజల ఆశీస్సులు అయితేమి, మన రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు, ఉరుకుందిరన్న స్వామి ఆశీస్సులు, తారాపురం గిడ్డంజనేయ స్వామి ఆశీస్సులు అందరూ ఉండాలా. ఆయన చిన్న వయసులోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎన్నెన్నో చేసినాడు. ఆయన ఇంకా ఎదిగి వాళ్ళ నాన్న మాదిరి ఎమ్మెల్యేగా ఎదిగి మళ్ళీ మంత్రి అయిన తర్వాత ఆయనకి 4 నియోజకవర్గంలో పట్టుంది. మంత్రాలయం అయితేమి, ఎమ్మిగనూరు అయితేమి, ఆదోని అయితేమి, ఆలూరు అయితేమి, అన్ని 4 నియోజకవర్గాల్లో కూడా ఆయనకు పట్టుంది. యువకుడు, ఉత్సాహవంతుడు కాబట్టి రాబోయే రోజుల్లో ఆయనకు పార్టీ గుర్తించి ఏదైనా ఒక అసెంబ్లీ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీకి వెళ్తాడు. ప్రజల దీవెనలు ఉన్నాయి, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. కాబట్టి ధరణిరెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ప్రజల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.